హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వెదర్ అయితే చాలా మారిపోతుంది. సో మొక్క ఒకటి బయట ఉండేది అనమాట, చూపిస్తాను. ఇది బయట ఉండేది వాము మొక్క. ఇంకా ఆకులు రాలిపోతున్నాయి ఇంకా చలికి. సరే అని చెప్పి తీసుకొచ్చాను లోపలికి. ఇదంతా పడిపోయింది అనమాట. ఇప్పుడే మొత్తం అంతా తీసి క్లీన్ చేశాను. దానికి ముందే వీడియో ఆన్ చేయాల్సింది, కానీ ఇంక నేను చేయలే. తర్వాత ఈరోజు అప్పుడే నవ్య పోతరికో వెళ్ళిందనమాట. ఒక వన్ మంత్ పైన అయింది. అయితే అప్పుడు నేను అనుకున్నాను అనమాట, పిల్ల అంత హ్యాపీగా వెళ్ళొచ్చేస్తే విఘ్నేశ్వరుడికి ఉండ్రాలు వేద్దాము అని చెప్పి. నాకు భయము, అంటే ఫ్రెండ్స్తో వెళ్ళింది, ఒకటి వెళ్ళింది కదా అని చెప్పి కొంచెం నాకు భయం అనమాట. సో అందుకోసం అనుకున్నాను విఘ్నేశ్వరుడికి ఉండ్రాలు వేయాలని. అనుకుంటే అప్పుడు వినాయక చవితి దగ్గరలో అనమాట అది వెళ్ళింది. సో అందు గురించి నాకు ఆ ఫీలింగ్ వచ్చింది. జనరల్గా మొక్కులేం పెట్టుకోను నేను, కానీ ఎందుకో అలా అనిపించింది. సరే ఇంకా ఈ వేళ పోస్తున్నాను అనమాట. దసరాలో వేద్దాం అనుకున్నాను ఉండ్రాళ్ళు, కానీ ఇంకా అవ్వలేదు. ఇంకో ఈ వేళకి దేవుడికి పూజ చేశాను. ఇంకో పూజ చేసి దీపం అది పెట్టుకున్నాను. ఇదిగో దేవుడికి విఘ్నేశ్వరుడిని అయితే ఇలా సపరేట్గా పెట్టాను అనమాట, వినాయక చవితిలాగా. ఇంకొక మొక్కజొన్న పొత్తు పెట్టాను. <coughs> సారీ I'm sorry so మొక్కజొన్న పొత్తు పెట్టాను. ఇంకో ఇప్పుడు క్యాండిల్ ఒకటి పెట్టాను, వెలిగిస్తాను. ఎప్పుడు నైవేద్యం పెట్టాక వెలిగిస్తా. ఇప్పుడు వెళ్ళి నైవేద్యం చేసుకోవాలి. చేసుకుంటే ఉండ్రాలు చేస్తానన్నమాట ఈవేళ. అంతే, ఈవేళ వీడియో చూడండి. కిచెన్ అయితే ఏదో నిజంగా నేను దేవుడి కోసమే క్లీన్ చేస్తాను అన్నట్టు అంత నీట్గా ఉంది. తర్వాత ఇవి వచ్చేసి వాము ఆకులు అనమాట, రాలిపోతున్నాయి. చెట్టు ఇలా లోపలికి తీసుకురాగానే రాలి పడిపోయాయి. అవి వేస్ట్ చేయడం ఎందుకని తీసుకొచ్చి అక్కడ పెట్టాను, కషాయం కాచుకుందామని. ఈ బియ్యం వచ్చేసి ఉండ్రాలు పోయడానికని నేను వేసాను అనమాట. ఇలా ఈ గ్లాస్ తోటి టూ గ్లాసెస్ చేస్తున్నాను. పిల్లలు బాగానే తిన్నారు లాస్ట్ టైం నేను వినాయక చవితికి చేసినప్పుడు. సో ఇవేమో శనగపప్పు నానబెట్టాను, కొంచెం శనగపప్పు ఎక్కువ నానబెట్టాను యాక్చువల్గా. సో ఇప్పుడైతే నేను నూక చేసుకోవాలి. నేను నూక ఇంట్లోనే చేసేసుకుంటాను. ఫస్ట్ బాస్మతి రైస్ తీసుకున్నాను నేనైతే. యాక్చువల్గా మామూలు రెగ్యులర్ ఏ రైస్ అయినా సరే ముద్ద అయిపోతున్నట్టు అనిపిస్తుంది నాకు. సో అందు గురించి అని చెప్పి బాస్మతి రైసే తీసుకున్నాను అనమాట. లాస్ట్ టైం చేశాను ఇలా వినాయక చవితికి బాస్మతి రైస్. ఎప్పుడూ బాస్మతి రైసే చేస్తాను. సో ఈసారి కూడా అలాగే చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ ఇన్స్టెంట్ పాట్లో చేశాను అనమాట, అదిరిపోయేలా వచ్చింది. అసలు ఇంక టెన్షన్ పడక్కర్లేదు, చక్కగా ఒకసారి అందులో పెట్టేశామంటే అదే చూసుకుంటుంది. మన పనంతా ఏంటంటే కొద్దిగా నూక తయారు చేసుకోవడమే. బయట నూక కొనడం నాకు అంతగా ఇష్టం ఉండదు నాకు. సో అందు గురించి అని చెప్పి నేనే నూక తయారు చేసుకున్నాను. సో రెండు గ్లాసులు నూక రైస్ తీసుకున్నాను. జస్ట్ ఒక్క టూ మినిట్స్ అలా చేసేటప్పటికి మనకి నూక అయిపోతుంది. అందులో కొంచెం మెత్తని పిండి కూడా ఉంటుంది, బట్ నేను అలాగే చేస్తాను ఉండ్రాళ్ళు. సో చూసారు కదా ఎలా నూక చేసుకున్నానో, మధ్య మధ్యలో కదుపుతూ ఉన్నాను అనమాట. కదుపుతూ కదుపుతూ ఉంటే నూకని ఈజీగా అయిపోతుంది. కోర్స్గా నేను చేశాను, కోర్స్ అని ఉంటుందన్నమాట అక్కడ ఆప్షను, ఆ కోర్స్తో చేశాను అనమాట. చేస్తే మీకు నూక కిందే వస్తుంది. ఏంటి అంత మొక్కు పెట్టేసుకుని అంత భయపడిపోయే అంత అనుకుంటున్నారా? మరి ఎంతైనా అంతే కదండి, పిల్లలు దూరంగా వెళ్తున్నారు, మనం లేకుండా వెళ్తున్నారు అంటే, అందులోనూ ఫస్ట్ టైం వెళ్ళింది అలా ఒకతే ఆ ఫ్రెండ్స్ తోటే అనుకోండి, అయినా నాకు భయము. సో ఎప్పుడు ఫ్యామిలీని వదిలేసి ఎప్పుడు వెళ్ళలేదు, లోకల్గా అక్కడికి ఇక్కడికి వెళ్ళి రావడమే తప్ప తను ఒకటి ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేదు. సో దాని వల్ల నేను కొంచెం టెన్షన్ తీసుకున్నాను యాక్చువల్గా. ఆ రెండు రోజులు అంతా వెళ్ళింది, మూడు రోజులు అనుకుంటా. ఆ మూడు రోజులకి నేనైతే ఎంత వరి అయిపోయానంటే అంత వరి అయిపోయాను అనమాట. తను ఇంకా టెన్షన్లో నేను ఇంకా మొక్కుకున్నాను అనమాట, లేదు హ్యాపీగా అంత ట్రిప్ అయిపోవాలి అని మొక్కుకున్నాను, ఉండ్రాళ్ళు వేద్దాము అని చెప్పి విఘ్నేశ్వరుడికి. అంత ఈజియెస్ట్ కూడా పాపం విఘ్నేశ్వరుడికి చాలా సింపుల్గా చేసే నైవేద్యం కూడా అది. నేను నాకు పెద్దగా అంత రకరకాలు ఏమీ రావులేండి, మాదిరిగా వచ్చు. సో ఏదో పరమన్నం, పులిహార, దద్దోజనం, తర్వాత చక్కెర పొంగలి అలాంటివన్నీ చేస్తాను నేను. అయితే విఘ్నేశ్వరుడికి మరి ఉండ్రాళ్ళే కదా మెయిన్, సో అందు గురించని ఉండ్రాళ్ళే చేస్తున్నాను అనమాట. నవ్యాకి తెలిసిందనుకోండి నేను ఎలా మొక్కుకున్నాను అని చెప్పి చాలా కోపడిపోతుంది. ఏ నేనేమైనా చిన్నపిల్లనా, ఆ మాత్రం వెళ్ళలేనా రాలేనా అని చెప్పి చాలా చాలా కోపడుతుంది. సో నేను దానికైతే ఏం చెప్పలేదు. ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా తెలిసిపోతుంది దానికి. ఒక్కొక్కసారి చూస్తూ ఉంటుంది, సో చూసినప్పుడు మాత్రం దొరికేస్తానమాట. నిన్నైతే మేము వాల్మార్ట్కి అవన్నీ వెళ్ళొచ్చామన్నమాట, ఏవో కావాల్సిన ఉన్నాయి. వాల్మార్ట్, షాప్రైట్ వెళ్ళొచ్చాము. చక్కగా మొక్కజొన్న పొత్తు అందుకే లక్కీగా దొరికింది నాకు. సో తీసుకొచ్చి చక్కగా దేవుడికి కూడా పెట్టుకున్నాను. నాకు వినాయక చవితికి మొక్కజొన్న పొత్తులు దొరకలేదు తెలుసా, so I felt very bad. So ఈసారి చక్కగా మొక్కజొన్న పొత్తు దొరికింది, తీసుకొచ్చి అసలు ఏదో విఘ్నేశ్వరుడి కోసమే అన్నట్టు దొరికింది, అది తీసుకొచ్చి పెట్టేశాను. ఇప్పుడు నేనైతే ఉండ్రాళ్ళు చేసేస్తున్నాను. ఫస్ట్ నూక వేసుకున్నాను, తర్వాత శనగపప్పు వేసుకున్నాను, తర్వాత జీలకర్ర వేసుకున్నాను, తర్వాత ఆయిల్ వేసుకున్నాను, తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవి రోజు మామూలు వైట్ సాల్ట్ అయిపోయిందనమాట. సో పింక్ సాల్ట్ వేసేస్తున్నాను. నాకు పింక్ సాల్ట్ టేస్ట్ అంత నచ్చదు. నేను మజ్జిగలో కలుపుకోవడానికి తర్వాత అలా డిఫరెంట్ డిఫరెంట్గా వాడతాను అనమాట. వంటలోకి మాత్రం వైట్ సాల్ట్, అయోడైజ్డ్ సాల్ట్ ఉంటుంది కదా, అది కానీ కోషర్ కానీ వాడతాను. కానీ పింక్ సాల్ట్ మాత్రం ఎక్స్టర్నల్ వాడ ఎక్స్ట్రా వాటికి వాడతాను అనమాట. అంటే మనకి బటర్ మిల్క్కి సంథింగ్ నువ్వు ఏదైనా ఎక్స్ట్రా యాడ్ చేసిన వాటికి వాడతాను అనమాట.
నిమ్మరసంలో వేసుకోవడానికి అలా అనమాట. సో ఈరోజైతే నేను మరి తప్పలేదు, ఇంకా పింక్ సాల్ట్తోనే చేస్తున్నాను. సో చాలా చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను, కానీ ఎక్కువ తెలియదు అనమాట. అంటే రెగ్యులర్గా వాడే సాల్ట్ కాకుండా మనం వేరే యూస్ చేసినప్పుడు ఎంత సాల్ట్ వేయాలి అనే దాంట్లో మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. సో నేను ఆ టెన్షన్లో ఉన్నాను, అమ్మో సరిపోతుందా అని కొంచెం ఎక్కువ వేసాను, అదేమో సరిపోతుందో ఎక్కువ అవుతుందో ఏంటో అని కొంచెం వరీగా ఉన్నాను అనమాట. నేనైతే తక్కువ వేస్తేనేమో ఉడికిన తర్వాత కలిపినా కలవదు, అలానే ఎక్కువ వేస్తేనేమో బాగోదు, ఎలాగా చెప్పండి. నేనైతే ఒక గ్లాసు నూకకి గ్లాసున్నర వాటర్ పోసాను, సరిపోతుంది అలాగా. గ్లాసున్నర వాటర్ పోసాను అనమాట. అలా రెండు గ్లాసులకి త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను. పోసి twenty five minutes Instant Pot on చేశాను. కానీ ఈలోపే ఫుడ్ బర్నింగ్ ఫుడ్ బర్నింగ్ అని వచ్చింది, అది కూడా వీడియో పెట్టాను చూడండి. సో నాకు లాస్ట్ టైం కూడా అలాగే ఫుడ్ బర్నింగ్ అని వచ్చింది, కానీ అడుగునేం మాడలేదు. నేను వెంటనే ఓపెన్ చేసి చూసుకున్నాను, చూసుకుంటే కింద అడుగంటుతోంది అప్పుడే, ఇంకా ఏమీ మాడలేదన్నమాట. దాన్ని వెంటనే బయటికి తీసేసుకున్నాను నేను. నేనైతే ప్రస్తుతానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాను ఇన్స్టెంట్ పాట్ అయితే మాత్రం. ఇలా ఇన్స్టెంట్ పాట్లో అయితే చేసుకోవచ్చు మీరు ఉండ్రాళ్ళు, కానీ రెగ్యులర్ రైస్ కుక్కర్లో మాత్రం బాగోదు అనమాట, సరిగా ఉడకదు. ఎందుకంటే వాటర్ ఒకటి తక్కువ వేస్తాం కదా, అది సరిపోదన్నమాట. ఒకటికి రెండు రెండున్నర వేస్తేనే మీకు రెగ్యులర్ రైస్ కుక్కర్ ఉడుకుతుంది రైస్ అనేది, లేదు అంటే ఉడకదు అది. సో ఇప్పుడు ఏంటి, ఇది ఇన్స్టెంట్ పాట్ అనేది ప్రెషర్ కుక్కర్ రైస్ కుక్కర్ కదా ఎలక్ట్రిక్ది, సో అందు గురించి అని బాగానే ఉడుకుతుంది. నేనైతే కాఫీ తాగుదామని రెడీ అయ్యాను. వెంకటేమో కాఫీ తీసుకొచ్చారు బయట నుంచి. యూజువల్గా బ్లాక్ కాఫీ తీసుకొస్తారు, ఈ రోజేమో మిల్క్ యాడ్ చేసిన కాఫీ తీసుకొచ్చారనమాట. ఇంకా అందుకని నేను తాగలేదు, ఎందుకంటే నేను బ్లాక్ కాఫీ తాగుతాను డైలీ. అదొకటి, ఇంకా ఫాస్టింగ్ బ్రేక్ అవ్వలేదు నాది, ఫాస్టింగ్ బ్రేక్ అయిన తర్వాత తాగుతాను. సో ఇంక పక్కన పెట్టేసి ఇంకా బ్లాక్ కాఫీ కలుపుకోవడానికే రెడీ అయిపోతున్నాను అనమాట. ఇంక ఇంకా వాటర్ తీసుకుని మైక్రోవేవ్లో పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని టూ మినిట్స్ బ్లాక్ కాఫీ తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇవాళ మార్నింగే మాపింగ్ అన్నీ చేస్తాను అనమాట. అలా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, నిజంగా చెప్తున్నాను కదా, ఈరోజు ఉండ్రాలు వేద్దాం అనుకోలేదు. హలో, సో మొత్తానికి నేనైతే ఉండ్రాలు పెట్టే ఉండ్రాలు చేయడానికి కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇన్స్టెంట్ పాట్లో పెట్టాను. ఒక గ్లాసుకి ఒక గ్లాస్ నూకకి నేను బాస్మతి రైస్ తీసుకుని చేశాను నూకని. ఒక గ్లాసు నూకకి గ్లాసు పావు కన్నా కొంచెం ఎక్కువ వేసాను వాటర్. తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, శనగపప్పు కొంచెం ఎక్కువ వేసాను కావాలని, ఎందుకంటే మామూలుగా అయితే ఎక్కువ వేయను, కానీ ఈరోజు మాత్రం ఎక్కువ వేసాను. ఎలాగ పిల్లలు తింటున్నారు, సో శనగపప్పు తిన్నట్టు అవుతుంది కదా కొంచెం అని చెప్పి వేసాను అనమాట.
యాక్చువల్ బొబ్బర్లు ఉంటే బొబ్బర్లు కూడా వేసుకోవచ్చు, అంటే అలసందలు అంటారు కదా అవి, కానీ నా దగ్గర లేవు, అందుగురించి శనగపప్పు మాత్రమే వేశాను. అందులో కొబ్బరి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ జనరల్గా ట్రెడిషనల్ ఉండ్రాళ్ళు అయితే మాత్రం ఇవే, ఇంకేం మిక్స్ చేయరు. అందుకోసం నేను ట్రెడిషనల్గా చేయాలనుకున్నాను, మొక్కుకున్నాను కదా అన్నట్టు. సో ఈవేళ అయితే అలా చేస్తున్నాను అనమాట ఉండ్రాళ్ళు. ఈవేళ లంచ్ అదే. ఇంకా ప్రణవ్ కూడా వర్క్ వెళ్ళాడు, వచ్చేస్తాడు. వచ్చేసేటప్పటికి తను రెడీగా ఉంటాయి ఇవి. తనకి ఇష్టము, ప్రణవ్ కూడా ఇష్టం అనమాట ఈ ఉండ్రాళ్ళు. సో తను కూడా తింటాడు. నవ్యకి చాలా ఇష్టం. నవ్య ఇంట్లోనే ఉంది, తను లేచేటప్పటికి సర్ప్రైజ్గా చేసేద్దాం, ఈ లోపల దేవుడికి నైవేద్యం కూడా పెట్టేద్దాం అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. కాఫీ అయితే అయిపోయింది, వాటర్ అయిపోయింది. ఇప్పుడు ఇన్స్టెంట్ కాఫీ చేసుకోవాలి. ఇన్స్టెంట్ కాఫీ అలవాటు అయిన తర్వాత నాకు చాలా బాగుంది బ్లాక్ కాఫీ తాగేటప్పుడు. ఎందుకు అంటే నేను రెగ్యులర్ డికాషన్ తీసుకోవాలంటే పెద్ద ప్రాసెస్ అది, మిషన్లో వేసుకోవాలి, లేదంటే గిన్నెలో పెట్టుకుని కాచాలి, వడగొట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో నాకు కొంచెం పని అనిపిస్తుంది. అదే ఇన్స్టెంట్ కాఫీ అనుకోండి చాలా హ్యాపీగా అయిపోతుంది. జస్ట్ వాటర్ పెట్టుకోవడం, ఒక హాఫ్ స్పూన్ వేసుకోవడం, అంటే మన స్ట్రాంగ్నెస్ని బట్టి, మనం ఎక్కువ ఎంత స్ట్రాంగ్ తీసుకుంటామో అంత స్ట్రాంగ్నెస్ని బట్టి. నేను ఎక్కువ స్ట్రాంగ్ అయితే వేసుకోను, వెరీ లైట్గా తాగుతాను. సో నేను హాఫ్ స్పూన్ వేసుకుంటాను అనమాట. వేసుకొని కలిపేసుకుని తీసుకుంటాను. ఈరోజు ఇంకా వాకింగ్ స్టార్ట్ చేయలేదు, ఒక వన్ మైలే నడిచాను అనమాట మార్నింగ్ నుంచి. నడవాలి యాక్చువల్గా. ఈ ఈ నాకు ఈ ఉండ్రాళ్ళు పని అయిపోయిన తర్వాత నడుద్దామని చెప్పి నేను నడవలేదు. ఉండ్రాళ్ళు అవ్వగానే నవ్యాకి పెట్టేసి నడుస్తాను. చూసారు కదా ఫుడ్ బర్నింగ్ అని వచ్చింది, ఆ టైంలో ఆపేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఎప్పుడైతే తక్కువ వేస్తామో ఇన్స్టెంట్ పాట్లో చూపిస్తుంది అనమాట ఫుడ్ బర్నింగ్ అయినట్టు, ఇంకా వాటర్ అయిపోయింది అని చూపిస్తుంది అనమాట ఇంకా ఆన్ చేసి ఉంటే. సో నాకు ఇది ఆప్షన్ ఉంది చక్కగా, ఇన్స్టెంట్ పాట్లోనే ఉంటుంది. సో అది వెంటనే తీసుకుని చూసుకుంటే చాలా బాగా అయింది, చక్కగా నూక నూక కిందే ఉంది. సో అది తీసి ఇప్పుడు నేను బయటికి తీసి నేను ఉండ్రాళ్ళు అయితే చుట్టుకోవాలి. అవి కోకోనట్ బెల్లం వేసి చేసి, దాని తర్వాత అది రౌండ్గా బాల్లా చేసి, కజ్జికాయలో ఏదో అంటారండి, వినాయక చవితి రోజే చేస్తారు అవి. అవి అయితే చాలా ఇష్టం అనమాట నాకు. నేను తిని కూడా చాలా రోజులు అయిపోతుంది. ఈసారి ప్రత్యేకంగా చేసుకోవాలనుకుంటున్నాను. బియ్యం పిండి కలిపేసి, బియ్యం పిండిని మగ్గిచ్చేసి తర్వాత దాంట్లో స్టఫ్ చేసి పెడతారనమాట మళ్ళీ ఒక ఇడ్లీ కుక్కర్స్లో. చాలా బాగుంటుంది అది, నాకు చాలా ఇష్టం అది. ఈసారి ఇండియా వెళ్ళినప్పుడు చేయించుకోవడమో అయితే ఏదైనా చెయ్యాలి. చూసారు కదా నూక అయితే చాలా బాగా ఉడికింది. చూసారు కదా ఎక్కడ ముద్ద అయిపోకుండా నూక నూక కింద ఉంది. ఇలా ఉడకాలి. కింద గిన్నె కూడా అడుగుని చూడండి, అంటుకోలేదు, ఇరగ మాడిపోలేదు, చాలా తెల్లగానే ఉంది చూసారు కదా. జస్ట్ బర్నింగ్ అన్నప్పుడు తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుంటే ఏమీ మాడదు. తీసేసుకున్నాను. ఇప్పుడు చక్కగా ఉండ్రాళ్ళు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వెండి కంచం తీసుకున్నాను, నైవేద్యం పెడతాను కదా అని చెప్పి. ఇంకా గిన్నెలోదంతా ఫస్ట్ ఒక కంచంలోకి తీసేసుకున్నాను. తర్వాత ఇంకో కంచం ఉంది, వెండి కంచం, రెండిట్లోనూ ఒక దాంట్లో ఏమో ఫస్ట్ ఇందులో పోసుకుంటున్నాను, తర్వాత ఇంకో దాంట్లోకి ఉండ్రాలు చేసుకుంటాను అనమాట. పట్టుకోలేకపోతున్నాను, చాలా పెద్ద గిన్నె ఇన్స్టెంట్ పాట్ది, నేను అసలు అంత వెయిట్ పట్టుకోలేకపోతున్నాను. ఏదో కష్టపడి చాలా కష్టపడి తీస్తున్నాను అనమాట.
కొంచెం అటు ఇటు పడుతూ ఉంది, ఇంకా అది వదిలేసాను. మరి ప్రసాదం కదా, మనం మళ్ళీ కింద పడింది వేయకూడదు కాబట్టి నేను ఇంక దాన్ని వదిలేసాను, తర్వాత తీయచ్చులే అన్నట్టు. సో మొత్తానికి లోపల ఉన్నదంతా తీస్తున్నాను. తర్వాత ఉండ్రాళ్ళు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒక్కసారి ఈ ఇడ్లీ కుక్కర్లో పెట్టి స్టీమ్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం టైట్గా ఉడికింది, కొంచెం నాకు అలా అనిపించింది అనమాట. జనరల్గా అయితే నేనేం స్టీమ్ చేయను, కానీ ఈరోజు అలా అనిపించింది. సరే అయితే ఉండ్రాళ్ళు చేసేసి నైవేద్యం పెట్టేసిన తర్వాత పెడదాము, స్టీమ్ చేద్దాము అనుకుంటున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకైతే, ఎందుకంటే మొక్కు అనేది ఉండిపోకూడదు కదా, ఎప్పుడు తీర్చుకుంటాము ఏంటి, మన చేతుల్లో ఏది ఉండదు. సో అందు గురించి అని చెప్పి వెంటనే చేసేసుకుంటే మంచిది. ఇప్పటికే వన్ మంత్ దాటిపోయి సెకండ్ మంత్ కూడా వచ్చేసింది. నేను ఏదైనా అనుకుంటే వెంటనే చేసేస్తాను అనమాట. ఇదే ఫస్ట్ టైము లేట్గా చేయడం. యాక్చువల్లీ దసరా రోజు చేద్దాం అనుకున్నాను నేనైతే, కానీ నాకు కుదరలేదు ఇంట్లో. సో అందువల్ల నేను చేయలేదు. సో ఒక పని ఒకటి ఒకటి చేస్తే ఇంకోటి చేయలేకపోయాను, ఒకటి చేస్తే ఇంకోటి చేయలేకపోయాను. ఇల్లు క్లీన్ చేస్తే గిన్నెలు క్లీన్ చేయలేదు, గిన్నెలు క్లీన్ చేస్తే ఇంకోటి ఏదో అవ్వలేదు. అలా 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 చిన్న చిన్న థింగ్స్ అనమాట. నాకేంటి అంటే అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే నైవేద్యాలు పెడతాను, మొక్కులు చేస్తాను అనమాట. అంటే అంత నైవేద్యం పెట్టే రో టైంకి ఎలా ఉండాలంటే కనీసం సింక్లో చిన్న గిన్నె కూడా ఉండకూడదు, ఇల్లంతా మాపింగ్ చేసేసి ఉండాలి. అలా ఏవో కొన్ని రూల్స్ ఉన్నాయి నాకు. సో అందు గురించి అని ఇవన్నీ కంప్లీట్గా నేను చేయగలగాలంటే వెరీ ఎనర్జెటిక్గా ఉండాలి. సో కుదరాలి కదా. సో ఇప్పుడు నైవేద్యం అయితే పెట్టేశాను. పెట్టేయడానికి నేను ఉండ్రాళ్ళు అయితే తయారు చేసుకుంటున్నాను. లెవెన్ చేస్తున్నాను. అంతా నైవేద్యం పెట్టట్లేదు, ఎందుకంటే మిగిలిపోతే మళ్ళీ ఫీల్ అవుతాం కదా. మిగిలిపోవడం అనేది జరగదు మా ఇంట్లో, ఉండ్రాళ్ళు అన్నీ కంప్లీట్గా అయిపోతాయి. కానీ నాకు కొంచెం అలా కన్సిడర్ చేస్తాను అట్లా. సో అందుకోసం ఓన్లీ లెవెన్ ఉండ్రాళ్ళు దేవుడికి పెడుతున్నాను, విఘ్నేశ్వరుడికి. ఒక ఉండ్రాళ్ళేమో మామూలు అన్ని దేవతలకి పెట్టడానికి పెడుతున్నాను అనమాట. మొత్తం పన్నెండు ఉండ్రాళ్ళు చేశాను చేస్తున్నాను. సో చేసి ఫస్ట్ నైవేద్యం పెట్టేస్తున్నాను, ఎందుకంటే సాల్ట్ చెక్ చేయొచ్చు నైవేద్యం పెట్టిన తర్వాత అని చెప్పి నేను మిగిలినవి పిండి ఉండ్రాళ్ళు చేయలేదనమాట, అలా వదిలేసాను. వదిలేసి ముందు నైవేద్యం పెట్టుకుని దండం పెట్టుకుని అప్పుడు చేసుకుందాము అని. యాక్చువల్గా నిజానికి మనం దేవుడికి కూడా కరెక్ట్గా పెట్టడం కోసం టేస్ట్ చేసి పెడతారు కదా చాలామంది, కానీ ఇది మా ఇంట్లో పద్ధతి ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ రైట్గానే వస్తుందని నమ్మకంతో మేము టేస్ట్ చేయమన్నమాట. ఏదైనా వంట చేసాము అంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి అంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ మేము టేస్ట్ చేయము. సో అలాగే పెట్టేస్తామన్నమాట. అదేమి ఇదో నిజంగానే దేవుడి కోసం అని చేసినప్పుడు అన్నీ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఎక్కడ సాల్ట్ ఎక్కువ తక్కువ ఏది లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. కానీ కొంచెం టెన్షన్ ఉంటుంది, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అన్నట్టు. ఇది చాలా సింపుల్ ఇదే అనుకోండి ఉండ్రాళ్ళు అనేది. కానీ ఇప్పుడు పులిహోర చేసినా చింతపండు సరిపోయిందా లేదా, ఉప్పు సరిపోయిందా లేదా, అలా చాలా ఉంటాయి కదా. ఇప్పుడు పరమాన్నం చేసిన స్వీట్ సరిపోయిందా లేదా, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అయినా కూడా అదేంటో నేను నైవేద్యం అనేటప్పుడు మాత్రం పర్ఫెక్ట్ అనమాట, చాలా బాగా వస్తాయి నాకు కూడా. నాకు ఇంతవరకు నైవేద్యం పెట్టినవి బాగోలేదు అన్నది ఎప్పుడూ లేదు, చాలా చాలా బాగా వచ్చాయి, మామూలుగా కన్నా చాలా బాగా వస్తాయి నిజంగా. నేను అప్పుడప్పుడు అనుకుంటాను అనమాట, మామూలుగా చేసుకోకూడదు మనం, నైవేద్యం పెట్టుకుంటాను అని అనుకుని దేవుడికి నైవేద్యం పెట్టి అప్పుడు మనం తినాలి, అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అని నాకు చాలాసార్లు అనుకుని నవ్వుకుంటూ ఉంటాను. అంటే మనం తినడం కోసం దేవుడికి పెట్టాలా అని నవ్వుకుంటూ ఉంటాను అనమాట. కానీ నిజమైతే అది అలాగే అనిపిస్తూ ఉంటుంది, మనం దేవుడికి పెట్టేస్తాం, మనం తినేస్తాం. కానీ మొన్నే ఒక కథ విన్నాను అనమాట. అదేంటంటే దే ఒక పిల్లోడు వాళ్ళ అమ్మని అడుగుతాడు, మనం దేవుడికి నైవేద్యం పెడతాం మళ్ళీ మనమే తింటాం కదా అదేంటి అని అడిగితే వాళ్ళ అమ్మ చెప్తుందనమాట, నువ్వు పుస్తకం ఉందనుకో, బుక్ రీడింగ్ చేసావు అనుకో, సపోజు బుక్ రీడింగ్ చేసింది ఏ మొత్తం చదువుతావు కదా నువ్వు, ఏమవుతుంది అంటే నా బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది అంటాడు. మరి పుస్తకంలో లెటర్స్ అన్నీ అక్కడే ఉన్నాయి కదా, మరి నీ బ్రెయిన్లోకి ఎలా వెళ్ళింది అని అడుగుతుంది అనమాట. అవును కదా అనుకుంటాడు పిల్లాడు. అలాగే నైవేద్యం కూడా అంతే, ప్లేట్లో అక్కడే ఉంటుంది కానీ దేవుడు దాన్ని గ్రహిస్తాడు అనేది మనం గ్రహించాలి అని చెప్తుంది ఆ స్టోరీలో. నాకు చాలా చాలా నచ్చేసింది ఆ స్టోరీ నిజంగా. నేను ఇంత సింపుల్గా చెప్పాను కానీ ఆ స్టోరీ చెప్పడానికి ఒక ట్వంటీ మినిట్స్ తీసుకున్నారు ఆ వీడియోలో. కానీ నేను చాలా మటుకు అలాంటి వీడియోస్ చూస్తూ ఉంటాను. టైం వేస్టా అంటే వేస్ట్ టైం కాదు, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే కొంచెం టైం పెట్టాలి మరి. సో అందు గురించి నేను ఏమీ ఫీల్ అవ్వలేదు అది కొంచెం ఎక్కువ టైం తీసుకున్నందుకు. బట్ సింపుల్గా మన ఇంట్లో చెప్పుకోవాలి, పిల్లలకి చెప్పాలి అంటే ఇలా రెండు నిమిషాల్లో చెప్పేయవచ్చు. సో ఉండ్రాళ్ళు అయితే చేయడం అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి నైవేద్యం పెట్టుకోవడమే, కొంచెం వాటరు చక్కగా ఉండ్రాళ్ళు అంతే. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేసాను. ఫస్ట్ దీపం పెట్టేసుకున్నాను కదా, ఇంక నేను కిందన మాత్రం విఘ్నేశ్వరుడికి మాత్రం దీపం పెట్టలేదు, అప్పటికప్పుడే పెడదామని చెప్పి నేను పెట్టలేదనమాట. సో పైన మామూలుగా మార్నింగే దీపం పెట్టేశాను. ఆ కుంది వచ్చేసి పెద్ద కుంది అనమాట, చాలా పెద్ద కుంది. దాన్ని ఫుల్ చేసేసి ఆయిల్ చిన్న దీపం పెడితే కనీసం ఐదు ఆరు రోజులు వెలుగుతుంది అనమాట దీపం అంతటిది. నేను రోజు మార్నింగే పెడతాను, ఈవినింగ్ వరకు ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పెడతాను, మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంటుంది, అలా అనమాట మారుస్తూ ఉంటాను. సో ఇప్పుడు నేను విఘ్నేశ్వరి దగ్గర దీపం పెట్టేశాను. ఇప్పుడు నైవేద్యం పెట్టుకోవాలి. నేనేం చేశానంటే విఘ్న మనకి మొక్కజొన్నపుతో తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కలోనే ఒక ఒక ఉండ్రాలు తీసి పైన దేవుడికి పెట్టి ఈ ఈ దేవుడి కిందన నైవేద్యం పెట్టేశాను అనమాట. ఈ ఉండ్రాళ్ళన్నీ విఘ్నేశ్వరుడికి, కొంచెం వాటరు అది పెట్టాను, పెట్టేశాను. చాలా సింపుల్గానే చేసుకున్నానండి, హడావిడి ఏం లేదు. ఇంక నేనేం తెచ్చుకోలేదు కూడా బయట నుంచి. నేను ఊరికే నైవేద్యం పెట్టాలనుకున్నాను, అప్పటికప్పుడు అనుకున్నాను నేను. లేదంటే ప్రిపరేషన్ అంటే ఉండేదాన్నేమో, ఖచ్చితంగా పూలు అవి తెచ్చుకునేదాన్ని. నేను అస్సలు ప్రిపేర్ అవ్వలేదన్నమాట, అప్పటికప్పుడు అనేసుకున్నాను ఎందుకో. ఇంకా సరే చేసేద్దామంటే చేసేద్దాం అంతే, నాతో అలాగే ఉంటుంది, అప్పటికప్పుడు అనేసుకుంటాను నేను. సో నైవేద్యం అయితే అయిపోయింది. దేవుడికి ఒకసారి నైవేద్యం చూపించేస్తున్నాను.
చూపించేసి అక్కడే పెట్టి ఒక పది నిమిషాలు ఉంచుతాను, ఇంక వెంటనే తీయను. కానీ నేను ఏంటంటే నైవేద్యం మాత్రం వెంటనే తీసేయడం అలవాటు చేసుకున్నాను అనమాట నేను. ఎందుకు అంటే ఎప్పుడు కూడా నైవేద్యం అలా పెట్టడం వల్ల మనం ఏదో పనిలో పడి మర్చిపోయి సాయంత్రం గుర్తొస్తుంది అది. ఈలోపు అంటే కొంచెం తింటాము, మిగిలింది తీద్దాంలే అనుకుంటాం అనమాట. సో అది అలాగే ఉండిపోతుంది, నెక్స్ట్ డే అలా ఉండిపోతుంది, ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుంది, అది ఎప్పుడో తింటూ ఉంటాం. అలా ఇష్టం లేదు నాకు. సో అందు గురించి అని చెప్పి నేను అప్పటికప్పుడు తీసేసుకుందాం అని చెప్పి అలాగా వెంటనే పది నిమిషాలు గుర్తుపెట్టుకుని వెళ్ళి తెచ్చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈలోపు వచ్చి ఈ ఉండ్రాళ్ళన్నీ చేసేసుకుంటున్నాను. లో వాటర్ పెట్టుకున్నాను చూసారు కదా, ఎందుకంటే ఉండ్రాళ్ళ పిండి ఉండ్రాళ్ళ పిండి ఏదైతే ఉందో అది వేడిగా ఉంది. జస్ట్ వాటర్లో ముంచి ఇలా రౌండ్ బాల్స్ కింద చేస్తే మనకు షేప్ కూడా బాగా వస్తుంది. సో అందుకోసం నేను అలా వాటర్లో ముంచుకుని చెయ్య అలా చేస్తున్నాను అనమాట. ఎలాగో అదేమీ స్వీట్ ఏం కాదు కదా, మనం వాటర్లో ముంచితే పాడైపోతుంది అని ఫీల్ అవ్వడానికి. ఎలాగో ఆ రోజు ఆ రోజే తింటాం కాబట్టి నో ప్రాబ్లం. కి ఉండ్రాళ్ళు అయితే చేసేసాను, ఇంకా నైవేద్యం అయితే పెట్టేశాను కదా. అది తర్వాత టేస్ట్ చేసుకుని సాల్ట్ అది ఎలా ఉందో చూద్దాం అనుకున్నాను. కానీ నేను ధైర్యంగా ఖచ్చితంగా బాగుంటుంది అని నమ్మకంతో మిగిలిన ఉండ్రాళ్ళు కూడా చేసేసాను.
హాయ్, సో ఈ వేళ వ్లాగ్ అయితే ఇలా అయిపోతుంది. సో నేనైతే మంచిగా తిన్నాను, ఉండ్రాళ్ళు బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. సో ఇప్పుడు నవ్య అయితే రావాలి, తినాలి. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కాదు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.